హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Tribal Mirror. Friends, ఈరోజు అయితే నేనును మా అమ్మ మా ఊరికి కొంచెం దగ్గరలో ఉన్నటువంటి ఒక కొండ మీదకి వచ్చాం అన్నమాట. ఇదిగో ఇలా పైకి ఎక్కితే ఒక కొండ వస్తుంది. ఈ కొండ పేరేంటమ్మా?
కుప్పమానమెట్ట.
కొప్పుమాన్ మెట్ట అంటారంట. అంటే మా ఊరికి చుట్టుపక్కల బౌండరీస్లో ఉండే ప్రతి కొండకి కూడా ఒక్కొక్క పేరు అయితే ఉంటుందన్నమాట.
కుప్పమానమెట్ట.
అలాగే ఇక్కడ కనిపిస్తున్నటువంటి జీడి మామిడి తోట ఏదైతే ఉందో ఇక్కడికి గతంలో మా అమ్మ వాళ్ళు పని చేయడానికి వచ్చారంట. వచ్చినప్పుడు ఒక కూర వండుకునే ఒక చెట్టును చూసారట. చాలా కాలం తర్వాత కనిపించింది ఆ చెట్టు అనేసి అన్నారు. ఏంటమ్మా చెట్టు పేరు?
బలిచికూర, బలిచికూర, బలిచికూర,
బల్జి కూర. బల్చి కూర అంటారా, బల్జి కూర అంటారా?
బలిచికూర.
బలిసి కూర అంటారు. మీకు కూడా బహుశా తెలిసే ఉండొచ్చు. ఆ బలిసి కూర అన్నమాట. కొండల్లో మాత్రమే దొరుకుతూ ఉంటుంది ఆ కూర. ఈ కూర పేరు మీదుగా ఒక నానుడు కూడా ఉంది కదా అండి, మీ అందరికీ తెలిసిందే, బ్రతికుంటే బలిసి కూర తిని బ్రతకచ్చు అని చెప్తూ ఉంటారు కదా. సో ఆ కూరని అన్నమాట ఈరోజు మనం కూర చేసి చూపించబోతూ ఉన్నాము. అడవి కూరలు అండి, చాలా టేస్టీగా ఉంటాయి. నడమ నడుచుకుంటూ మాట్లాడదాం. దట్టమైన అడవులు ఉండటం వల్ల లొకేషన్స్ అయితే మాత్రం భలే బ్యూటిఫుల్గా అనిపిస్తూ ఉంటాయండి. వాతావరణం కూడా మేఘాలు కమ్ముకొని ఉండటం వల్ల పొద్దు పొద్దున్నే చాలా చల్లగా ఉంది. పెద్ద చెట్లు లేవమ్మా,
నరికేశారు, ఉండి కానీ నరికేశారు.
చిన్న చిన్న చెట్లే కనిపిస్తున్నాయి.
ఇప్పుడు మొక్కలు నరికేసిన మొద్దులు సిగరెత్తి.
బల్చి కూర అంటారు.
బలిచికూర, బలిచికూర.
ఓకే, ఏవి అవే? ఏవి
ఇదిగో ఇదిగో ఇదిగో.
ఆ చిన్న మొక్కలు అవే?
ఇయ్యే ఇయ్యే.
వావ్ వావ్ వావ్, ఇవా? వీటిని బల్చి కూర అంటారట ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో బ్రతుకుంటే బల్చి కూర తిని బ్రతకొచ్చు అంటారు కదా, ఇదా. పైపెచ్చు దీనికి ముళ్ళు కూడా ఉన్నాయన్నమాట. ఇగో చక్కగా వాడిగా ఉండేటువంటి ముళ్ళులు కూడా ఉన్నాయి. గుచ్చుకుంటే జాగ్రత్తగా కోసుకోవాలి. అమ్మ, అన్ని రకాల ఆకులు ఉడికిపోతాయా లేకపోతే లేత ఆకుల్ని కొయ్యాలా?
అన్నీ ఉడికిపోద్ది, పప్పులాగా ఉడికిపోద్ది.
ఉడికిపోతాయా? ఓకే, ఇదంతా ఉన్నాయి మొక్కలు. ఇదిగో చక్కగా కనిపిస్తున్నాయి. ఇదిగో ఇవి బల్జాక్ అన్మర్ అంటారన్నమాట. దీన్ని చాలా జాగ్రత్తగా వండుకోవాలి అండి. అమ్మ, అప్పుడు అడవుల నుంచి తీసుకొని వచ్చి ఆరబెట్టి ఉంచేవాళ్ళు. ఇదేనా కూర?
ఇదే ఇదే.
ఈ కూరే.
అప్పుడు సార్లు మరిగేటప్పుడు సారు కాడ వేసుకొని రెండు చేపలు వేసుకొని తాలింపు పెట్టుకుంటే ఇంకా మరి తింటే వదిలిపెట్టాం, అలాగ ఉంటుంది.
అంత బాగుంటుందా? ఆహా, గుచ్చుకుపోవా
గుచ్చుకుంటే
మరి? అలాగ దూసేస్తున్నా,
పట్టుకోవడంలో బాగుండాలి.
బాగుండాలి పట్టుకోవడం.
మళ్ళీ శుభ్రంగా ఏరుతావా?
తింటాం కదా.
ఇలాగ నేను ఒక చేత్తో పట్టుకొని ఇంకో చేత్తో ఏరాలంటే ఇది రోజు అయ్యే పనిలా లేదు.
కదిలితే ముళ్ళు, మెదిలితే.
మనకి ఎప్పుడైనా ఉండేవా? నేను తిన్నాను ఎప్పుడైనా?
అది ఎప్పుడో చిన్నగా ఉంటాడు అన్నప్పుడు ఇక్కడి తెత్తిని.
చినుకులు పడుతున్నాయి చూడు, పాక దూరిపోవడమే.
పాపం ఒక్కొక్క ఆకు కొయ్యాలంటే ఎంతసేపు కొత్తాం.
ఇదిగో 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 మంచి ఫ్రెష్గా ఉందమ్మా బలిసి కూర. మరి సత్తెపు కూర అంటారు కదమ్మా, అది కూడా ఇలాగే ఉన్నట్టు ఉంటుంది కొంచెం. ఇది అదే కదా ఇది. ఇదిగో ఇదిగో ఈ కూర, ఈ కూర, ఈ కూర దువ్వు కూరే కదా ఇది. ఇది దువ్వు కూర కాదమ్మా ఇది.
అది దువ్వు కూర.
పడిపోయేలా ఉన్నాను నేను. ఓకే ఫ్రెండ్స్, చెట్టు నరికేసారు అని చెప్పేసి అన్నాను కదా, ఇదిగో అనమాట పెద్ద చెట్టు. ఆ నరికేసిన చెట్టు మోడు అన్నమాట. ఆ మోడు దగ్గర చిన్న చిన్న చిగుర్లు అయితే ఉన్నాయి. దీన్ని కూడా వేరదాం జాగ్రత్తగా. ఇటంతా బోల్డ్ అంతా ఉంది, ముళ్ళులు ఉన్నాయి, కాస్త జాగ్రత్తగా కొయ్యాలి. సరిపోదామా మన ఇద్దరికి?
సరిపోతుంది కుప్పాలు ఎంత. ఆ కూర బాగున్నది కదా చూడల్లా ఎలా ఉన్నాయి ఆకులు, ఎంత ఆకులు
అబ్బా
బాగున్నది కూర.
భలే ఉంది. ఇంకా పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయమ్మా ఇక్కడ ఈ మొక్కకి. ఇదిగో
అవును, కొయ్యి కొయ్యి.
ఇంకా మన ఊరు కాడ ఎక్కడెక్కడ ఉంటుందమ్మా ఈ కూర?
అల్లా బొంగనాటి కొండకున్నది.
కొండల మీదే, గరువుల్లో ఉండదు. ఇంకా
ఉండదు కొండ ఉంటుంది.
ఇలాంటి లేత కూర కోసుకుంటే బాగుంటుందేమో అనిపిస్తుందమ్మా. ఇదిగో ముళ్ళులతో పాటు తెగిపోతుంది ఇప్పుడు అది. ముళ్ళుల్ని కూడా ఉడకబెట్టేయాలి కూరలు వేసి. చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి కానీ పెద్ద చెట్లు కూడా అయిపోతాయి ఇవి.
అయిపోతుంది.
పుట్టెడు కూర ఏరుకుంది.
రామా వెళ్దాం ఇక.
కూర బాగున్నది రా బాబు.
చాలే, ఏం చేసుకుంటావు ఆ కూర అంతా పట్టుకెళ్ళి?
ఆరబెట్టుకుందా.
ఆరబెడుతుందంట చూడండి. దానికోసం చినుకులు పడతా ఉన్నా కూడా లెక్క చేయకుండా ఇలా అడవుల్లో ఏమైనా దొరుకుతూ ఉంటే అలాగా మా అమ్మకి చంద్రముఖి పూనెత్తా ఉంటుంది అన్నమాట. ఇలాంటివి సంతల్లో నుండి తెచ్చినవి అయితే నచ్చవు.
తినేందుకు దొరికిందిలే అమ్మ కూర. దా కొండెక్కేము.
ఓకే అండి, పొద్దు పొద్దున్నే చల్లబూట వెళ్ళి మనం బలిసి కూర అయితే కోసుకొని వచ్చేసాం కదా. ఇంట్లో వండితే క్యాజువల్గా అనిపిస్తుంది. సో దానివల్ల ఏంటంటే నేను మా అమ్మ ఈరోజు చక్కగా పచ్చని ప్రకృతి ఒడిలో చల్లగాలి ఆ వాతావరణంలో వంట చేసుకొని తినాలి సరదాగా అని చెప్పేసి మేమైతే మా నానమ్మ వాళ్ళ చేలోకి వచ్చాము. మా నానమ్మ వాళ్ళు అయితే గతంలో ఇక్కడే ఉండేవాళ్ళు, బట్ ఇప్పుడు ఇక్కడ ఉండట్లేదు అన్నమాట, ఊర్లోకి వెళ్ళిపోయారు. సో చూడండి వాతావరణం అయితే ఎలా ఉందో. మా అమ్మ అయితే మాత్రం అదిగో అక్కడ కనిపిస్తుందా, ఇదిగో ఇక్కడ చక్కగా కూర్చొని వంట పనులు అయితే స్టార్ట్ చేసేసింది అన్నమాట. బలిసి కూర క్యాజువల్గా ఉంటుంది అని మీరు అనుకుంటున్నారు, కానీ దొరకటం అనేది మాత్రం చాలా కష్టం ఇలాంటి ఆకుకూరలు దొరకాలి అంటే. సో ఇదిగో ఈరోజు వంట చేయడానికి మేము ఏమేమి తీసుకొచ్చామో చూడండి. బలిసి కూర, బలిసి కూరని ఏం చేస్తున్నావమ్మా?
ముళ్ళులు ముళ్ళులు ఉంటాయి, ఎంచుతున్నాను.
పొద్దున్న పొలోమని ఆకు ఆకు ఏరు అంటే ఏరకుండా ఏం చేసింది, మొత్తం పట్టి దూసేసింది కదా. సో ఇప్పుడు ఏం చేస్తుందంటే శుభ్రం చేస్తుంది అన్నమాట. ఏరేసావు మొత్తానికైతే. బాగా గుర్తుపెట్టుకోండి, ఇదిగో ఇలా ఉంటుంది అనమాట బలిసాకు అనేది ఇలా ఉంటుంది, చూసుకోండి.
ఏరేసాను.
వాసన ఏం వాసన లేదటమ్మా,
ఉండదు, ఇదేం వాసన ఉంటుంది,
మామూలుగానే ఉంది టేస్ట్ కూడా. ఫ్రెండ్స్ నేనైతే మాత్రం ఇప్పటివరకు బలిసాకు తినలేదు. మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు బాగా తినేవాళ్ళంట, నేనైతే తినలేదన్నమాట. గతంలో ఒకసారి మా అమ్మ తెచ్చింది కానీ ఎండబెట్టి ఏదో చార్లలో వేస్తానని చెప్పేసి అప్పుడు కూడా నేను తినలేదు.
ఇది
బహుశా హాస్టల్స్లో అప్పుడు ఉండటం వల్ల కావచ్చు, నేను అప్పుడు కూడా ఆ టైంలో కూడా కూరనైతే తినలేదు.
విరేచనాలు కొట్టేటప్పుడు కూడా ఈ కూర తింటే తగ్గిపోద్ది.
విరేచనాలుకా? ఆహా.
విరేచనాలు అవుతున్నాయి అంటాం కదా, అయినప్పుడు ఈ కూర వండుకొని తింటే తగ్గిపోద్ది రచనలు కూడా.
అబ్బా, ఇలాంటివండి గత కాలం మొత్తం కూడా మందుల మీద ఆధారపడకుండా వాటికి ఇలాంటి కూరలతోని తినడం వల్ల, తాగడం వల్ల ఇలాగే నయం చేసుకునేవాళ్ళు కదా, మీ అందరికీ తెలిసిందే కదా. నీళ్లు పోసి ఉడికించాలి కదా ఇవి. నీళ్ళు
ఉన్నాయి అక్కడ, ఉన్నాయి అక్కడ, ఎక్కడ ఎక్కడ?
మొత్తం పాక పొయ్యి అంతా పాడైపోయిందండి నానమ్మ వాళ్ళది, ఊర్లోకి వెళ్ళిపోయారు.
పోతాను, మారవతలేదు.
ఓకే ఫ్రెండ్స్, అంటే జనరల్గా ఎప్పుడు మా అమ్మ కూర వండుకొని తింటూ ఉంటుంది కదా చికెను. ఈసారి అయితే మాత్రం కొంచెం మా అమ్మకి కాల్చి పెట్టాలని అయితే ఇప్పుడైతే మాత్రం మా అమ్మకి ఈ చీకుల మోడల్లో, అంటే కొంచెం కావాలని పెద్ద పెద్దగా కొట్టించేసాను ముక్కలైతే, ఈ చీకుల మోడల్లో కాల్చి తినాలి, తినిపించాలి మా అమ్మకి. ఈ మోడల్లో ఎప్పుడైనా తిన్నావా అమ్మ కాల్చుకొని ఇలాగే?
లేదు, తినలేదు.
తినలేదు కదా. ఇది బలుసు కూరకి వేయటానికండి. బలుసు కూరలో కూరతో పాటుగా కలిపి ఉడకబెట్టేయాలి.
బలుసు కూర వేయడానికి
మర్చిపోయావా వేయటం?
మర్చిపోయాను.
మరి ఎంతవరకు ఉడికింది అనేది చూద్దాం మన బలుసు కూర అయితే. దాంతోపాటు పచ్చిమిర్చి కూడా వేసేసి ఉంటే ఇప్పుడు కలిగిపోయినట్టుగా ఉడికిపోవును.
కలిగిపోనమ్మా, మూత ఎత్తున్నాను.
సరే వేసే.
ఏదో తేవాలి, మామిడికాయ కొయ్యాలి.
మామిడికాయ వేయాలి కదా. మేము పెట్టేసి పక్కన ధీమాగా కూర్చొని ఉన్నామండి. కూర్చొని ఉంటే ఇదిగో కింది వైపు అన్నీ చక్కగా నల్లగా బొగ్గు బసానం అయిపోయినాయి. నెమ్మదిగా తిప్పానన్నమాట పక్కకైతే. ఇప్పుడే చూసుకొని ఊసలాడుతూ కూర్చుంటే అలా ఉంటుందన్నమాట పని.
మామిడికాయ ముక్కలు
ఇంకా చింతపండు పులుపు వేసుకోకపోతే ఇలా మామిడికాయ ముక్కలు అనమాట.
వేసుకోకుండా ఇవి.
కొంచెం కింద నుంచి నీళ్లు సరిపోవేమో కొన్ని పోయామా?
పోతాను. ఉప్పు.
అయితే ఇప్పుడు మేము తాలింపు పెట్టడానికి ఇలాగ నెత్తళ్ళని అయితే కొంచెం పసుపు, కారము, ఉప్పు కలిపి రెడీ చేసుకున్నాం. ఎందుకు పసుపు కారం ఇప్పుడు వీటికి యాడ్ చేసాం, జనరల్గా ఎవరు చెయ్యరు కదా ఇలాగా అని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే అక్కడ ఆకుకూరలో మనం ఎలాంటి పసుపు కానీ కారం కానీ వేయలేదన్నమాట. సో దానివల్ల కనీసం ఈ మెత్తళ్ళకైనా కూడా ఈ వాసన రాకుండా ఉంటుంది కదా అని చెప్పేసి ఇప్పుడు ఇలా కలిపి ఇప్పుడు వేపుతాం అన్నమాట వీటిని.
తీసుకొని పోతే
అమ్మ చిలకలా ఏంటే మంచి బాగా అరుస్తున్నాయి పైన. బాగా
అయ్యి అయ్యి బట్టలు బట్టలు బట్టి పెట్టారు.
బట్టి పిట్టలు కదా. బా
ఇంకా
పెట్టేద్దామా తాలింపు? ఉడికిపోయి ఉంటుందంటావా?
తీయడం ఎంత కష్టం అంటే బాబు, నా చెయ్యి కాలుతేటి అంత మంట వస్తుందిరా.
అయ్యయ్యయ్య, ఫుల్గా ఉంది మంట.
అది ఆ మంట అంత వచ్చింది.
ఆయిల్ పోసేసావా?
పోసే. అదే.
వెల్లుల్లిపాయలు ఏమా వేసావా?
తేజులు చచ్చిపోయి అనుకో, ఆరిపోయి తినవు, దిగదు. నీళ్ళు పొయ్యి కడపదాలి.
మొత్తానికి చీకులతో కూడా పని అయితే అయిపోయింది. కాలిని అమ్మ బాగానే.
కాలిపోయి కాలిపోయి కానీ మాడిపోయి.
ఓకే అండి, మొత్తానికైతే మాడ మాడ కాల్చుకున్నాం. మరి ఎలా ఉంటాయి ఏంటో తెలియట్లేదు కానీ మొత్తం అన్నలా కదా. బ్యూటిఫుల్ లొకేషన్స్లో ఆ అడవి నుండి తెచ్చుకున్నటువంటి ఒక ఆకుకూర అన్నమాట. ఏం కూర మాది?
బలిసి కూర.
బలుసు కూర. బలుసు కూర చక్కగా ఎండు చేపలు వేసి మంచిగా వండుకున్నాము. ఈరోజు సండే కాబట్టి సరదాగా మేము ఇక్కడ చిన్న నాన్ వెజ్ కూడా రెడీ చేసుకున్నాం అనమాట. వావ్, చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో కూర అయితే మాత్రం.
బలిసి కూర, బలిసి కూర.
ఇక్కడ మీరు గమనిస్తే ఈ అన్నం అయితే మాత్రం నూకల అన్నంలా కనబడతా ఉంది కదా. ఇది నూకల అన్నం కాదండి, సామ అన్నం అన్నమాట.
సామ బియ్యం.
సామ బియ్యం అంటే మా అమ్మ ఎన్ఆర్జిఎస్ పనికి వెళ్ళేటప్పుడు జావ పెట్టుకోవడానికి అనేసి జావ పెట్టుకొని పట్టుకెళ్తాను, నాకు ఇవి పట్టుకురా అనేసి అంటే సామ బియ్యం కొనుక్కొని వచ్చాను. అదైతే ఈరోజు అన్నం వండేసింది. కాస్త ముద్దలాగా చేసేసావా మెలగన్నా?
లేదా మిలగంతది.
ఇలాగే ఉంటుందా? సరే, దాంట్లోనికి ఆ సామ అన్నంలోనికి మనం వేడివేడిగా వండుకున్న ఈ బలిసి కూర, వేసుకొని తింటే భలే ఉంటుందేమో మరి. చూద్దాం. కలుపు కలుపు కలుపు. కాలుతుందా?
వేడిగా కూర.
అంటే పూర్వకాలం ఆకుకూర కదా అండి, పాతకాలం పెద్దవాళ్ళు బాగా తినేటువంటి ఆకుకూర కదా. కాబట్టి పాతకాలం ఆకుకూరకి పాతకాలం ధాన్యమే ఉంటే మంచి కాంబినేషన్గా ఉంటుందనేసి పాతకాలం వంటకాన్ని అనమాట. ఆ సామాన్నాన్ని మా అమ్మ అయితే చేయటం జరిగింది. బాగుందా అని అడగకూడదు, ఎందుకంటే మా అమ్మే వండుకుంది కాబట్టి బాగుంది అని చెప్తుంది. ఎలా ఉందమ్మా? నిజం చెప్పు, నిజం చెప్పమ్మా.
బాగుంది, బాగున్నది. నెయ్యి పోసినట్టున్నది సామాన్యం కదా, సూపర్గా ఉన్నది.
చిన్నప్పుడు ఎప్పుడైనా తిన్నావా ఇలా సామాన్నంతో కలిపి?
నెత్తాళ్ళు ఆకు బలిచి కూరకి ఆ నెత్తాళ్ళు వేసి తాలింపు వేసాను. మంచి బాగున్నా.
మనము నెత్తళ్ళకి ఉప్పు కారం పసుపు కలిపి వేపాం కదా, ఎలా అనిపిస్తుందమ్మా?
అందుకు ఇంకే చేప కంప కొట్టాల.
బాగుందా? పట్టిందా కొంచెమన్నా కారం పసుపు అది?
పట్టిదన్నీ పట్టి
ఇద్దరమే వచ్చాం కదా, దానివల్ల ఎవరు లేకపోవటం వల్ల వీడియోస్ గట్టా తీసుకోవాలి అంటే చాలా చాలా ఇబ్బంది పడుతూనే షూట్ చేస్తూ ఉంటాం అన్నమాట. కొంచెంమంది వచ్చారు ఇలాగ మేము ఇక్కడ వీడియోలు తీసేటప్పుడు చూసి వెళ్ళిపోయారన్నమాట. ఏయనమ్మా ఇంకొంచెం కూర
చాలమ్మా, ఉండాను పొద్దుకి.
రాత్రికి ఇదే మళ్ళీ. కానీ ఈ నెత్తళ్ళ వాసన, ఎండు చేపల వాసన అయితే మాత్రం భలే వస్తుంది అసలు. నెత్తళ్ళు ఎట్లా ఉన్నాయో తెలియదు. ఏ ఆకుకూరలోనైనా కూడా ఇలాంటి నెత్తళ్ళు వేసుకుంటే బాగుంటుంది కదా. ఈ ఆకులు అంటే నల్లజీడి ఆకులు. అమ్మ అడవి కాడ తింటున్నాం కదా, దెయ్యాలు గట్ట వస్తాయేమో మన ఫుడ్ మీదకి అనేసి అంటే నల్లజీడి ఆకుల్లో తింటే దెయ్యాలు రావట. <laughs> సరదాగా బాగుంటాయి కదా అలాంటివి చెప్పుకోవడానికి. కానీ మా అమ్మ వాళ్ళు నిజంగానే నల్లజీడి ఆకుల్లో తింటే దెయ్యాలు రావని పూర్వకాలం నుంచి బాగా నమ్మకం అన్నమాట. ఇళ్లల్లో కూడా పాలు మరగబెట్టుకుని పొయ్యి ఉంటుంది కదండి, అంటే పాలు దగ్గర వాటిలో కూడా ఏవైనా గాలి ధూళులు గట్టా ఆవహిస్తాయని చెప్పేసి పొయ్యి దగ్గర కూడా ఈ నల్ల చీడి చెట్టు ఏంటేస్తారు, అది కర్ర
కర్ర వేయచ్చు, ఈ ఆకులు కూడా కప్పచ్చు పాలకు.
పాల దగ్గర కప్పుతారా?
చాలా బాగా కాలింది, భలే ఉంది. ఈ కూరకి సామాన్నానికి మంచి కాంబినేషన్. ఇదిగో మిరపకాయ ముక్క, ఈ మిరపకాయ ముక్కల్ని అన్నంలో వేసి పిసికితే ఇంకా స్పైసీ అయిపోతుంది ఫుడ్ అయితే.
సో చూసారు కదా అండి ఫైనల్గా వీడియో అయితే పచ్చని ఆకుకూరల కోసం అడవుల్లో వేట, అలాగే పచ్చని ప్రకృతి ఒడిలో వంట. సుమారుగా 20-30 సంవత్సరాల క్రితం మా girijana ప్రాంతంలో ఉండే గిరిజనుల యొక్క జీవన విధానం మోస్ట్లీ ఇలాగే ఉండేదన్నమాట. నాకైతే వాటినన్నింటినీ నెమరు వేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంది. మరి ఇది ఫైనల్గా వీడియో అయితే మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching our channel.